హనుమకొండ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు, నాలాలలో నీరు నిల్వ ఉండకుండా చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. వర్షాకాలం నేపథ్యంలో జిల్లా పరిధిలో గల లోతట్టు ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ చెప్పారు. కలెక్టర్తో మున్సిపల్ కమిషనర్ అశ్విని తానాజీ, హన్మకొండ అదనపు కలెక్టర్ రాధికా గుప్తా క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం సమర్థవంతంగా నిర్వహించుటకు తగు చర్యలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, తీవ్ర వర్షాభావ పరిస్థితులు తలెత్తితే ఏ ఏ ప్రాంతాలు ప్రభావితం అవుతాయో అధికారులను అడిగి తెలుసుకున్నారు. పర్యటన నేపథ్యంలో ఎస్బీహెచ్ కాలనీ, వడ్డేపల్లి చెరువు, జవహర్ నగర్ కాలనీ, సరస్వతి నగర్, అంబేద్కర్ భవన్, రాజాజీ నగర్, నయీం నగర్, బొక్కలగడ్డ, పెద్దమ్మగడ్డ కల్వర్టులతో పాటు భద్రకాళి మత్తడి సమీపంలో క్షేత్రస్థాయిలో పరిశీలనలు చేశారు. నగరంలోని పలు ప్రాంతాలు ముంపుకు గురికాకుండా చూడాలని, అవసరం మేరకు పంపుల ద్వారా నీటిని ఎత్తిపోయడం, డీసిల్టింగ్ ప్రక్రియను చేపట్టడం, కచ్చా కాలువలు తీయడానికి సిబ్బందిని అప్రమత్తంగా అందుబాటులో ఉంచుకోవాలని, అత్యంత ప్రమాదకరంగా ఉన్న ప్రాంతాల్లో రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో SE Krishnarao, doctor Rajesh, city planner Venkanna, RDO Dattu, Baldia EE Rajaiah, irrigation DE Harshavardhan, Baldia డిఈలు రవికుమార్, సంతోష్ బాబు, ఏఈలు హరికుమార్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.